అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీసీ ముఖ్య నేతలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 4.5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో జరుగుతున్న అరాచకాలను, అదేవిధంగా వైసీపీ పాలనలో జరుగుతున్న అన్యాయాలను ప్రజల ముందుకు తీసుకువెళ్ళడమే రా కదలి రా అన్న కార్యక్రమాన్ని ఈరోజు మనం నిర్వహించుకోవటం జరుగుతుంది. బీసీలకు మొట్టమొదటిగా అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత బీసీలకు పెద్దపీఠం వేస్తూ 50% మంది బీసీ మినిస్టర్లు ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలను ఎంతో అభిమానంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. ఈరోజు మన కేంద్ర మంత్రిగా ఎర్రన్నాయుడు గారికి బీసీగానే ఇచ్చారన్న విషయాన్ని ఒక్కసారి మనం అందరం కూడా గుర్తించుకోవాలని తెలియజేసుకుంటున్నాను. తరువాత అదే దాంట్లో దళితులైన బాలయోగి గారికి కూడా మనం స్పీకర్గా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీదని తెలియజేస్తున్నాను. ఈ విధంగా బీసీలందరినీ ముందుకు తీసుకువెళ్ళిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజల్లో కూడా 60%కి పైగా బీసీలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ బీసీలు చేస్తున్న వీళ్ళు మోసం చేస్తున్నవన్నీ కూడా తెలియజేసి మనం బీసీలకు ఏం చేశామో చెప్పడమే ఈ రా కదలి రా ప్రోగ్రాం తాలూకా ముఖ్య ఉద్దేశమని తెలియజేస్తున్నాను. బీసీలో ఇప్పుడే మన పెద్దలందరూ చెప్పారు, ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, బీసీలకు కూడా చేశారు. కానీ వాళ్ళు అన్నట్టు కుర్చీలు మర్చిపోయారు. వాళ్ళకి ఎటువంటి కుర్చీ లేదు. వాళ్ళు ఏ రుణం ఇవ్వాలన్నా ఒక రూపాయి ఇచ్చే స్థితిలో కూడా వాళ్ళు లేరని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు బీసీలు ఏ విధంగా బీసీ హాస్టల్స్ ఉన్నాయి, రోజు పేపర్లో వస్తూనే ఉన్నాయి. ఆఖరికి రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా పిల్లలకి దుప్పట్లు లేవు, బాత్రూములు లేవు, తినడానికి భోజనం కూడా సరి అయింది లేదు, తాగడానికి మంచినీళ్ళు లేదని ప్రతిరోజు వస్తుంది. ఇదేనా మీకు బీసీల మీద ప్రేమ? ఇదేనా మీకు పిల్లల మీద ప్రేమ అని మేము అడుగుతున్నాం. బీసీలకు ఉత్తమమైన పాలన ఇస్తానని చెప్పి అతి ఎక్కువ మందిని బీసీల్లో 26 మందిని హత్య చేసిన ప్రభుత్వం మీది, చాలామందిని జైల్లో పెట్టిన ప్రభుత్వం కూడా మీదేనని తెలియజేసుకుంటున్నాను. దళితుల్ని పెడితే, బీసీలని పెడితే వీళ్ళందరినీ కూడా జైలు పాలు చేయడం, వాళ్ళని హత్యలు చేయించడం, ఇలాంటి కార్యక్రమంలో మాత్రం వైఎస్ ప్రభుత్వం ముందుందని మాత్రం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి హయాంలో బీసీలందరికీ లోన్లు ఇచ్చేవారు. బీసీ సప్లాన్ పెట్టి వాళ్ళ బీసీలకు లోన్లు, వాళ్ళకి కావలసిన పరికరాల కోసం ఆదరణ పథకం, ఇలా అన్ని రకాల పథకాల ద్వారా బీసీలని ముందుకు తీసుకువెళ్ళటానికి ఆయన ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసేవారు. అంతేకాకుండా రాజకీయ నాయకులుగా కూడా బీసీలని ఎదిగేటట్టు చేసిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టో ఒక్కసారి చూసుకుంటే మహిళలకు పెద్దపీఠం వేస్తూ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 1500, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికి, ఆ 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి, అదేవిధంగా బస్సు ఫ్రీగా ఇవ్వడానికి కూడా నిర్ణయించిన ప్రభుత్వం తెలుగుదేశం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారని మీకు తెలియజేస్తున్నాను. రైతులు ఈరోజు నానా బాధలు పడుతున్నారు. వాళ్ళు పండించిన పంట రోడ్లు పాలై ఉంది. ఎక్కడ చూసినా ట్రాక్టర్ల మీద, వాళ్ళు తెచ్చుకున్న బళ్ళ మీద అన్నీ కూడా రోడ్ల మీదే ఉన్నాయి. అటు మిల్లర్లు తీసుకోరు, ఇటు ప్రభుత్వం తీసుకోదు. వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రైతులందరూ కుదేలై ఉన్నారు. ఈ సంవత్సరం ఆ కరువు వలన పంటలే సరిగ్గా రాలేదు. అయినప్పటికీ వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టుకొని ఏదో పంట పండించారు అంటే ఆ పంట కూడా ఈరోజు తీసుకోవడం లేదు. తీసుకున్న పంటని ఎవరైతే తీసుకున్నారో అది ఈ రోజుకి కూడా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. రేపు సంక్రాంతి పండగకి కూడా ఇంట్లో ఎటువంటి ఆనందం లేకుండా ఉండే పరిస్థితి ఏర్పడిందని కూడా తెలియజేస్తున్నాను. ఇన్ని విధాలుగా బీసీలను, రైతుల్ని, అన్ని వర్గాల వారిని హింస పెడుతున్నారు. అంగన్వాడీల్ని అదేవిధంగా హింస పెడుతున్నారు. ఈరోజు టీచర్స్ని పెడుతున్నారు. ఆఖరికి అతి ముఖ్యమైన పారిశుద్ధ్య కార్మికుల్ని కూడా హింస పెడుతున్నారు. వాళ్ళు లేకపోతే ఈరోజు మన రోడ్లు చూసుకుంటే చెత్త ఎంత భయంకరంగా ఉందో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. అలాంటి వాటి మీద కూడా సానుభూతి లేదు, పెద్దలతో మాట్లాడే అవసరం కూడా ఆయనకి లేదు. అంత హీనంగా చూస్తున్న ఆయన్ని ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. వాళ్ళే సరైన బుద్ధి త్వరలో చెప్పడానికి ఎలక్షన్లు వస్తున్నాయి. తప్పకుండా ఈ పార్టీ అధోగతి పార్టీ అవుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను.